హాయ్ వర్స్, ఈ వీడియోలో గ్రూప్ 4 ఫలితాలు అయితే విడుదలవ్వడం జరిగింది. మనకి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి గ్రూప్ 4 ఫలితాలు అయితే చూసుకోవచ్చు. సుమారు మనకి 7,26,837 మంది ర్యాంకింగ్ లిస్ట్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పుడు అంటే ఎవరెవరైతే క్వాలిఫై అయ్యారో వారి అందరికి సంబంధించినటువంటి ర్యాంకింగ్ లిస్టు ప్రస్తుతం అయితే విడుదల చేసినట్లు న్యూస్ రావడం జరిగింది. దీనికి సంబంధించి మనకు అఫీషియల్ వెబ్సైట్ ఈ న్యూస్ కూడా మీకు చూపిస్తాను. ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూసుకోవచ్చు, మనకి గ్రూప్ 4 ఎగ్జామ్ అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. మనకి జూలైలో జరిగిన విషయం తెలిసిందే. ఎగ్జామ్ జూలై 2023లో మనకి ఎగ్జామ్ జరిగింది. కాకపోతే 8180 పోస్టులకి సంబంధించి ఈ పరీక్ష అయితే నిర్వహించడం జరిగింది. ఓఎంఆర్ బేస్డ్లో ఈ వేకెన్సీస్కి సంబంధించి ఇప్పుడు అఫీషియల్ వెబ్సైట్లోకి వచ్చి మనం ఈ యొక్క ర్యాంకింగ్ లిస్ట్ అయితే చూసుకోవచ్చు. మీకు ఏ ర్యాంక్ వచ్చిందో కూడా చూసుకోవచ్చు. టోటల్గా 8180 పోస్టులకి సంబంధించి 7,26,837 మంది క్వాలిఫై అయినట్లు రావడం జరిగింది. 8180 మందికి సంబంధించి రేపు ఎవరైతే సెలెక్ట్ అవుతారో వారి యొక్క లిస్టు మళ్ళీ ఇది జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అని చెప్పేసి చెప్తున్నారు. The ranking list is prepare based on merit and rules and procedure by the commission. The list of candidates who are short listed verified ఇక్కడ certificates will be announce later. So తర్వాత చెప్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కి ఎవరు రావాలో వారి యొక్క లిస్టు త్వరలోనే మళ్ళీ విడుదల చేస్తాము. చూసుకోవచ్చు, డేట్ 9/2/2024న ఈ యొక్క అఫీషియల్ న్యూస్ అయితే అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మీరు ఎవరైతే క్వాలిఫై అవుతారో, ఎవరైతే టాప్లో ఉంటారో, సో మినిమం 8180 పోస్టులకైతే రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే కొనసాగుతుంది. నెక్స్ట్ దీనికి సంబంధించి ప్రతి ప్రొసీజర్ మన ఛానల్ చెప్తాను. Thank you for watching. Have a nice day.